ఏంది? ఏం చేస్తున్నావు? నేను తలకాయ ఉంచుకోవడం తీసావు నువ్వు.
ఇవాళ మా ఫ్యామిలీతో సంక్రాంతి మా తమ్ముడింట్లో జరుపుకుంటున్నాము. సో ఒక గేమ్ పెడుతున్నాము, మీరందరూ పార్టిసిపేట్ చేస్తే చాలా బాగుంటుంది. మేమందరం పార్టిసిపేట్ చేస్తున్నాం. ఎవరు విన్నర్ అయితే వాళ్ళకి ఫస్ట్ గిఫ్ట్ అన్నమాట. పార్టిసిపేట్ చేయని వాళ్ళకి 50 రూపీస్ అక్కడ పెట్టి కామ్గా చేతులు కట్టుకోవడమే. ఫస్ట్ వెంకటమ్మ దగ్గర నుంచి రా. యమ్మ, అందరూ ఒకేసారి ఓపెన్ చేయాలా? ఒరే చూపించు అది కూడా అక్కడ. వస్తాడు ఉండు. అప్పుడే కాదు, అందరూ ఒకేసారి రివీల్ చేయండి. ఓ భయంకరం, నాకే రావాలా?
రాసింది
చూడండి.
రాసింది కూడా.
నేనే. నీదిరా? ఒరే దీనిదే హర్షీదే అదిగో అమ్మా ఏ లెక్క పెట్ట. ఫస్ట్ వెంకటమ్మ దగ్గర పోరా. ఏమొచ్చింది అడగండి, అడగండి. ఏం చెప్పు? ఆ?
సింగింగ్ అంట.
ఆ,
హగ్ అంట.
నీ ఇష్టం వచ్చిన వాళ్ళు. ప్లేయింగ్. వావ్, ప్లేయింగ్ గేమ్.
ఏం గేమ్?
ఏదో గేమ్.
ప్లేయింగ్ అంటే గేమ్ అనే కాదు, ఆడాలి, డాన్స్ కూడా వేయచ్చు.
జోక్.
డాన్స్. లాఫింగ్. పద్మక్కకి డాన్సింగ్ వచ్చి ఉంటుంది. ఒరే ఏదిరా నీకు డాన్సా? పద్మక్క నిలవండి. హగ్. నీ బంగారు నవ్వు నవ్వేసి. తీయండి, వచ్చేయండి కా.
మళ్ళీ కూర్చోవాలి. రాజు ఎవరు ఫ్రెండ్స్ చెప్పండి. కామ్గా ఉన్నారు అందరు. అదిగో దొంగ.
దొంగ కాదు, రాజు.
అదేలే.
మీరు సీత రాణి.
రాణిని కనుక్కోండి చలపతి గారు.
రాని ఎవరత్తా?
రాణి ఏంటమ్మా?
కరెక్టమ్మా? లేదు, మార్చుకోండి.
మీరు కనుక్కోండి.
కాదు.
కాదు.
కాదు మాయా, కరెక్ట్.
ఓ. ఇప్పుడు ఏం చేయాలి?
పరిస్థితి అంటే
కనుక్కో.
మంత్రి ఎవరు? చూపులు పిన్ని, మీ చూపులు పడ్డాయి.
వాళ్ళొద్దున చూడు పాప.
అదే ఎక్స్చేంజ్ చేసుకో.
మా అమ్మాయి.
ఇచ్చి ఇచ్చి.
చెప్పకూడదు.
అయిపోయింది. ఇచ్చేయడం, ఇంకేం మాట్లాడ.
నువ్వు కనుక్కో మంచిని.
అన్న అన్న అన్న.
పో.
కరెక్టమ్మా?
ఇంకేముంది, ఇంకేముంది?
సేనాధిపతి హర్షమ్మ.
నేను అసలు చూసుకోలేమా? కాదు, అదండి.
నువ్వు ఇచ్చిన కాగితాలు గుర్తు పెట్టుకో మైండ్లో.
నువ్వత్తా? ఆ? ఆ? ఏయ్!
ఇప్పుడు నేనేం చేయాలి?
పోలీస్ కనుక్కోవాలి.
పోలీసు.
పోలీస్, పోలీస్ కనుక్కోవాలి.
ఆవిడకి ఎన్ని పాయింట్లు ఇచ్చావు?
భటుడు రాసావా?
రాసా రాసా. భటుడు భటుడు.
ఆవిడకి ఎన్ని పాయింట్స్ ఇచ్చావా?
800.
తగ్గుతా ఉంటుంది, 1000, 900, 800, 7, 6 అలా. లాస్ట్ 0.
చెప్పమ్మా.
పట్టు.
ఆయన కూడా చూసుకుంటున్నాడు.
వావ్.
ఇంకెవరున్నారు?
చలమా ఉన్నాడు. ఇది ఉంది.
అయితే చలమ్మ భటుడు.
ఏ,
ఏం అవునా కదా, నీకు ఇది మార్చేసుకోవడం అంతే.
నేను పోలీసులు కనుక్కోవాలా? అంతేనా?
అవును.
అంతే.
నువ్వే పోలీసు.
వాడు అయిపోయింది కదా.
నీది అయిపోయిందా?
ఇప్పుడు నేను భటుడు కింద.
వదిన ఒక్కతే ఉంది.
ఇచ్చేయండి, నేను కూడా నాట్లో తీసుకోండి.
మీరు కాదు కదా మా అత్తమ్మ? అయితే
ఇప్పుడు ఈజీ కనుక్కుంటారు కదా.
పోలీస్ మీరు కనుక్కోవాలా? ఎవరెవరు గేమ్లో ఉన్నారు?
మీ ముగ్గురు.
తెలుసు కాదు, ఈజీ. ఇంకా అయిపోయిందా? ఇంకా నేనే కదా.
అంతేనా?
చలమ్మ అత్తే కదా.
అయిపోయింది కదా.
ఇంకంతే.
చలమ్మ 0 కదా.
చలమా జీరో కదా, నేను పోలీసు.
అయ్యో బాబు, ఎలా పరిగెడతాడు చెప్పు. బాల్. ఇంటర్వ్యూకి రెడీ ఫ్రెండ్స్ నేను.
Coriander leaves, coriander leaves.
కొత్తిమీర.
Almond.
బాదం పప్పు, బాదం పప్పు.
Gooseberry.
Who's that gooseberry?
Groundnut.
వేరుశనగ పప్పు.
Watermelon.
కర్బూజా.
Cluster beans.
తెలుసు ఫ్రెండ్స్, తెలుసు ఫ్రెండ్స్.
పొటాటో.
బంగాళదుంప.
ఎస్. పప్పాయ.
పప్పాయ.
బొప్పాయి పండు. టామరిండ్.
ఆ? చింతపండు.
మైజ్.
తెలుసు ఫ్రెండ్స్, మర్చిపోయాను.
Lady finger. Ladies finger.
బెండకాయ. తెలుసు, ఏం చెప్పట్లే.
Banana. Banana flower. Banana.
అరటి పువ్వు.
Apple.
Apple.
Ash gourd. Ash gourd.
బూడిద గుమ్మడికాయ.
అయిపోయింది, వెళ్ళిపోయింది.
నేను చెప్పేసా. ఇందాక మీరు ఒక దగ్గర.
స్టార్ట్. Black grapes.
నల్ల ద్రాక్ష.
స్పినాచ్.
స్పినాచ్, అది స్పినాచ్, పాలకూర.
Snake gourd.
Snake gourd పొట్లకాయ.
పికిల్.
పచ్చడి.
Sugar cane.
చెరుకు.
Wood apple. Wood apple.
Wood apple రేక్కాయ.
Pomegranate.
దానిమ్మ గింజలు.
పెప్పర్.
నల్ల అదే మిరియాలు.
ఎస్. సాఫ్రాన్.
సాఫ్రాను ఇది కుంకుమ పువ్వు.
ఎస్. బనానా.
అరటిపండు.
జాగ్రీ.
బెల్లం.
Bitter gourd.
Bitter gourd కాకరకాయ.
పైనాపిల్.
పైనాపిల్ అది పనస.
Turnip. Turnip.
Next.
Cinnamon stick. Cinnamon stick.
ఏదో తెలియదు.
దాల్చిన చెక్క. అయ్యో, పోయింది అత్తది.
16. స్టార్ట్. పంప్కిన్.
గుమ్మడికాయ.
ఆరెంజ్.
అంతే, ఆరెంజ్.
ఇది నొక్కు. Skip.
Skip, skip.
Bay leaf. Bay leaf.
Bay leaf తెలీదు.
బిర్యానీ ఆకు. Custard apple.
Custard Apple రేక్కాయ.
మ్యాంగో.
అదే మామిడికాయ.
Bottle gourd.
Bottle gourd అది పొట్లకాయ, సొరకాయ.
ఆనియన్. ఆనియన్.
ఎర్రగడ్డ.
Jamun fruit.
Jamun skip, skip.
Elephant yam.
ఏమో.
క్లవ్.
క్లవ్ అదే లవంగాలు.
Poppy seeds.
పాపీస్.
అదొక సీడ్.
తీసే, తీసే. Skip.
Fenugreek leaves.
Skip.
Walnut. Walnut.
Walnut ఇది.
నేను రాంగ్ రైట్, రైట్ కి రాంగ్.
చెప్పేస్తున్నా. 14 5 వచ్చినాయి.
ఇదేనమ్మా చాలా కఠినమైన అడిగావు.
నువ్వు వేసిన 14కి 5.
Start. Lemon.
నిమ్మకాయ.
బటర్.
బటర్ అంటే వెన్న.
ఏదేం బాబా? రైజిన్స్, రైజిన్స్ అంట.
రైజిన్స్ బియ్యమా?
Carom seeds.
కారం సీడ్స్ ధనియాలు, ధనియాలు.
కోకోనట్.
కొబ్బరికాయ.
Cumin seeds.
Cumin జీలకర్ర.
Sesame oil.
Sesame oil అంటే ఇది నువ్వుల నూనె.
Toor dal.
Toor dal ఇది పెసరపప్పు.
Mint leaves, mint leaves.
చెప్తా ఒక పాలకూర.
Fennel seeds. Star fruit.
ఇది మీరు స్టార్ ఫ్రూటా? పోయింది.
Palm fruit.
ఆహా.
Colocasia.
Colocasia leaves.
ఆయన వదిన పాటు.
Ice cream.
Ice cream.
చెప్పు.
ఇది ఐస్ క్రీమ్ ఏమంటారా?
అయిపోయింది.
యా, నాలుగు నాకు వద్దు.
ఐదు, ఐదు, 14. క్యాషు.
క్యాజు జీడిపప్పు.
Rock salt.
Rock salt ఉప్పు, కళ్ళుప్పు, కళ్ళుప్పు.
Wrong answer. Guava.
Guava జామకాయ.
డేట్స్.
డేట్స్ ఖర్జూరం.
మస్టర్డ్ సీడ్స్.
ఆవాలు.
Taro root.
No.
Jackfruit.
Jack fruit అదేందమ్మా? పనసకాయ.
Broad beans.
Broad beans చిక్కుళ్ళు.
Drum stick.
మునక్కాయ.
Horse gram.
Horse gram కందిపప్ప, ఉలవలు, ఉలవ, ఉలవ కదా?
చిక్కో.
అది సపోటా.
Dry ginger.
Dry ginger సొంటి.
కాలీఫ్లవర్.
కాలీఫ్లవర్, కాలీఫ్లవర్ ఫ్లవరే, కాలీఫ్లవర్ పువ్వు. అల్ల పువ్వు.
Betel leaf.
Beetle తమలపాకు.
టర్మరిక్.
పసుపు.
మెయిజ్.
మెయిజ్ మొక్కజొన్నలు కాదా?
జొన్న.
జొన్న.
అంత ఒక్కదానికి నువ్వు ఉలవల.
పద్మక్క నిలవండి. హగ్.
అదే ఇందాక.